వక్ఫ్ కమిటీల్లో ముస్లింలకే ప్రాధాన్యత ఉంటుందని, అన్య మతస్తులకు చోటు కల్పించే ప్రసక్తే లేదని టీడీపీ పార్లమెంట్లో స్పష్టం చేసిందని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వెల్లడించారు. వక్ఫ్ బోర్డు కూర్పులో ముస్లింలలోని అణగారిన వర్గాల ప్రయోజనాలను కాపాడేందుకు వీలు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకు స్వేచ్ఛనివ్వాలని పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేసిందన్నారు. వక్ఫ్ ఆస్తులను ముస్లిం అభ్యున్నతి, ఆ సామాజిక వర్గ మహిళలు, యువత, అట్టడుగు వర్గాల కోసం ఉపయోగించాలన్నది తెలుగుదేశం పార్టీ విధానమని స్పష్టం చేశారు. ముస్లింల పట్ల వైసీపీకి ఎంత చిత్తశుద్ధి ఉందో పార్లమెంటులో ఆ పార్టీ ఎంపీల వైఖరితో స్పష్టమైందన్నారు.
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బిల్లుకు సంబంధించి ఈరోజు ముస్లింల మేధావుల దగ్గర నుండి సమావేశాలు ఏర్పాటు చేసి దాంట్లో ఏదైతే అభ్యంతరాలు ఉన్నాయో వాటి మీద పూర్తిగా విశ్లేషించి ఆ ఏదైతే సవరణ బిల్లుకు సంబంధించినటువంటి అంశాలని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి జేపీసీని సిఫార్సు చేసేటువంటి బాధ్యతను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ముస్లింల మనోభావాలను గౌరవిస్తూ మూడు సవరణలు పెట్టినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ముస్లిం ఏతరులను వక్ఫ్ ఆస్తుల్లో, వక్ఫ్ బోర్డుల్లో నియమించేటువంటి ప్రక్రియకు ఈరోజు సవరణ చేసేటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం ముస్లింల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఎందుకు మీ పార్లమెంట్ సభ్యులు నిన్న పార్లమెంట్లో ఎందుకు ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపై ఎందుకు మాట్లాడలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మీరు మీ స్పష్టమైనటువంటి వైఖరిని ఎందుకు ఈ వక్ఫ్ బిల్లు మీద ప్రకటించలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా.